Hello everyone, welcome to A to Z Competitive World. ఈరోజు మనం ఎండోమెంట్ ఆఫీసర్స్ గ్రేడ్ 3కి సంబంధించి దేవాలయ ఆగమాలు అనే టాపిక్లో మనం ఆది శైవం అనే టాపిక్ గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా? సో ఈ వీడియోలో ఓన్లీ మనకి ఏదైతే అవసరమో అంటే చాలా ఇంపార్టెంట్ కంటెంట్ని మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇన్ డెప్త్ లెంతీగా అయితే లేదు. ఓకేనా? Everyone use this video. చూసినట్లయితే ముందుగా మనం శివారాధన చేసేది శైవం. సో శైవం అంటే వాళ్ళు ఎవరిని ఆరాధిస్తారు అంటే శివుడిని ఆరాధిస్తారనమాట. అంతేకాకుండా హిందూ సాంప్రదాయంలో త్రిమూర్తులలో శివుడు లయకారుడు. సో మనం చూసినట్లయితే త్రిమూర్తులలో లయకారుడు ఎవరు అంటే శివుడు అన్నమాట. అలానే వేదాల్లో పలు చోట్ల రుద్రునిగా, పశుపతిగా కీర్తించబడ్డాడు. సో వేదాల్లో శివుడిని పశుపతి అని, అదేవిధంగా రుద్రుడు అని కీర్తించడం జరిగింది. అంతేకాకుండా దీని ఆధారంగా అంటే వేదాల్లో శివుడిని పశుపతిగా, రుద్రునిగా పూజించారు, కీర్తించారు. వీటి ఆధారంగా మనకి శివారాధన అనేది వేదకాలం నాడే ఉంది అని అర్థమవుతుంది అనమాట. శివారాధన అనేది వేదకాలం నాడే ఉందన్నమాట. అలానే వేద సంస్కృతి కన్నా పూర్వకాలానిదిగా భావించబడేటువంటి మొహంజోదారో నాగరికతలో లభించిన ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ప్రతిమ, అంటే వేదకాలానికంటే ముందే మనకి సింధు నాగరికత, మొహంజోదారో నాగరికత ఉంది కదా. సో ఆ మొహంజోదారో నాగరికతలో ఏంటంటే శివుడు ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఒక ప్రతిమ లభించిందనమాట. సో ఈ విధంగా మనం చూస్తే వేద నాగరికతకు ముందు నుండే శివారాధన ఉన్నట్టు చెప్పవచ్చు. ఓకేనా? సో అంటే ఈ శివారాధన అనేది వేదకాలం నాటి నుంచే ఉందనుకున్నాము. దాని తర్వాత ఏమనుకుంటున్నాం అంటే వేదకాలం నాటి కంటే ముందు నుంచే ఉంది అని అనుకుంటున్నాం. దేని ఆధారంగా అంటే మొహంజోదారో నాగరికతలో ధ్యాన ముద్రలో ఉన్నటువంటి శివుడు అంటే పశుపతి అనే విగ్రహం బయలుపడడం వల్ల ఇలా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే శైవంలో శివునితో పాటుగా శివ పరివారాన్ని కూడా పూజిస్తారు. అంటే శివుని యొక్క గణాలు అన్నీ ఉంటాయి కదా, సో శివుడితో పాటుగా శివుడి యొక్క పరివారాన్ని కూడా పూజించడం జరుగుతుంది. అలానే వైదిక సాంప్రదాయ పరంగా ప్రారంభమైనటువంటి శివారాధన అటు తర్వాత కాపాలిక, కాలముఖ, వీరశైవ వంటి శాఖలకు మూలమైంది. సో ఇక్కడ ఏంటంటే ఈ శివారాధన అనేది ఏంటంటే కాపాలిక శైవము, అలానే కాలముఖ, అలాగే వీరశైవం వంటి శాఖలకు మూలమైందనమాట. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే ఈ విధంగా శైవ శాఖలకు మూలమైన శైవాన్నే ఆదిశైవం అంటారు. అంటే అనేకమైనటువంటి శైవ శాఖలకు ఆధారం లేదా మూలమైనటువంటి శైవాన్నే ఆది శైవం అని అంటారనమాట. ఓకేనా? వివిధ శైవ సాంప్రదాయాలను తెలిపే గ్రంథాన్నే శైవాగమాలు అంటారు. ఓకేనా? వివిధ శైవ సాంప్రదాయాలను తెలిపేటువంటి గ్రంథాలనే శైవాగమాలు అని అంటారు. ఇవి మొత్తం 28 ఉంటాయన్నమాట. శైవ ఆగమాలు మొత్తం 28. అయితే ఇవి ఆది శైవాన్ని గురించి వివిధ రకాలుగా ప్రస్తావిస్తాయి. శైవాగమాలు వేటి గురించి ప్రస్తావిస్తాయి అంటే ఆది శైవాన్ని గురించి ప్రస్తావిస్తాయి అన్నమాట. ఇవి మొత్తం ఎన్ని ఉంటాయి అంటే 28 ఉండడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ మనం చూసినట్లయితే ఈ శైవాగమాల్లో కామికాగమం, కామిక ప్లస్ ఆగమం, కామికాగమం అనేది ఒక ఆగమం అన్నమాట. సో ఇదేంటంటే కౌశిక ఋషి లాంటి వారు నేరుగా శివుని నుండే జన్మించారు, వారే ఆది శైవులు. వీరు సృష్టి ప్రారంభం కాగానే జన్మించారు అని తెలియచేస్తుంది అనమాట ఈ కామికాగమం అనేది. సో వీరు సృష్టి ప్రారంభం కాగానే జన్మించారు, అందువల్ల వీరు దేవాలయాల్లో జరిగే అన్ని రకాల పూజాధికాలను జరుపుటకు అర్హులు. సో ఆది శైవులు అనేవారు దేవాలయాల్లో జరిగేటువంటి అన్ని రకాల కార్యక్రమాలు చేయడానికి అర్హులు. సో వీరు సృష్టి ప్రారంభం కాగానే జన్మించారు అని ఏ ఆగమం తెలియజేస్తుంది అంటే కామికాగమం తెలియజేస్తుంది. బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే ఈ ఆది శైవులు బ్రహ్మ నుండి కాకుండా నేరుగా శివుని పంచముఖాల నుండి పుట్టారని, అందువల్ల వారు శివ సృష్టి అని మరికొన్ని ఆగమాలు చెప్పాయన్నమాట. సో ఆది శైవులు అనేవారు శివ సృష్టి అని, సో వీరు బ్రహ్మ నుండి కాకుండా నేరుగా శివుని యొక్క పంచముఖాల నుండి జన్మించారని చాలా ఆగమాలు అనేవి తెలియచేయడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ మనం చూసినట్లయితే వాతులాగమం. సో ఇందాక మనం కామికాగమం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మనం వాతులాగమం చూసినట్లయితే దీని ప్రకారం శైవం అనేది 4 విధాలుగా ఉంటుంది. ఓకేనా? అవేమిటి అంటే సామాన్య శైవము, మిశ్రక శైవము, శుద్ధ శైవము, వీర శైవము. ఓకేనా? ఇవి మనకి వాతులాగమం ప్రకారం శైవాలు 4 రకాలు. అయితే మొదటిగా సామాన్య శైవులు. సామాన్య శైవాన్ని మనం చూసినట్లయితే లింగం దర్శించినప్పుడే వీళ్ళు పూజిస్తారు. అంటే లింగాన్ని దర్శించినప్పుడే వీళ్ళు పూజిస్తారనమాట. నెక్స్ట్ వీరు విభూతి ధరించి శివభక్తుల పట్ల గౌరవంతో ఉంటారు. ఒకటి, లింగం దర్శించినప్పుడే వీరు పూజిస్తారు. అలానే వీళ్ళు విభూతి ధరించి అలానే శైవ అంటే శైవులందరినీ కూడా గౌరవిస్తారు. అంతేకాకుండా వీరి యొక్క ఇది మనం కొంచెం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే వీళ్ళు నిత్యం శివార్చన చేయరు. ఓకేనా? ఎప్పుడైతే శివలింగం అనేది దర్శిస్తుందో అప్పుడు మాత్రమే పూజిస్తారు. వీళ్ళు నిత్యం శివారాధన చేయరు. విభూతి ధరిస్తారు. శైవులందరినీ కూడా గౌరవిస్తారనమాట. సామాన్య శైవులు అంటే సామాన్య లక్షణాలు అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మిశ్ర శైవులు. ఓకే, చూడండి, వీళ్ళు మిశ్ర అంటే కొంచెం మిక్సింగ్, క్లమ్జీ కదా. సో ఇక్కడ ఏంటి, శివ, విష్ణు, శక్తి ముగ్గురు అనమాట. శివుడు, విష్ణువు, అమ్మవారు, శక్తి అంటే మొదలైన అన్ని దైవాలను పూజిస్తారు. ఓకేనా? వీళ్ళు అన్ని రకాల దైవాలను పూజిస్తూ శైవంతో పాటు మిగిలిన ఆచారాలు కూడా పాటిస్తారు. అన్ని రకాల దేవతలను పూజిస్తారు, శైవంతో పాటు మిగిలిన ఆచారాలను కూడా పూజిస్తారు. అందరు దేవతలు శివలింగం నుండి వచ్చారని వీళ్ళు నమ్ముతారనమాట. దేవతలందరూ కూడా శివలింగం నుండి వచ్చారు కాబట్టి అందరినీ వీళ్ళు పూజిస్తారు. ఓకేనా? సో ఇది మిశ్ర శైవులు. నెక్స్ట్ మనం చూసినట్లయితే శుద్ధ శైవులు. సో వీరినే ద్విజులు, ఆది శైవులు అని అంటారు. ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్ ఆది శైవం కదా. సో ఆది శైవులు అని ఎవరిని అంటారంటే శుద్ధ శైవుల్ని అనడం జరుగుతుందన్నమాట. అయితే వీళ్ళేంటంటే వీరికి శివుడు మాత్రమే దేవుడు అనమాట. ఓకేనా? శివుడు మాత్రమే దేవుడు. మిగిలిన వారు శివుని నుండి వచ్చారని నమ్ముతారు. మిగిలిన దేవతలందరూ కూడా శివుని నుంచి వచ్చారు అని నమ్ముతారు. అలానే చూసినట్లయితే మనం కౌశిక, కశ్యప, భరద్వాజ, అత్రి, గౌతములు ఆదిశైవానికి ఆచార్యులు. సో ఈ క్రింది వానిలో ఆదిశైవానికి ఆచార్యులు కాని వారిని గుర్తించండి అని మనకు అడగొచ్చు. సో అందుకనే కౌశిక, కశ్యప, భరద్వాజ, అత్రి, గౌతములు. సో వీళ్ళు ఐదుగురు కూడా ఆదిశైవానికి ఆచార్యులుగా పేర్కొంటారనమాట. నెక్స్ట్ చూసినట్లయితే వీరేంటంటే వీరు అంటే ఈ శుద్ధ శైవులు అనేవాళ్ళు సాలగ్రామ లింగాన్నేమో స్వార్థం కోసం, అంటే వాళ్ళ సొంత అవసరాల కోసం అనమాట. సాలగ్రామ లింగాన్ని స్వార్థం కోసం, గ్రామలింగాన్ని పరార్థం కొరకు పూజిస్తారు. అంటే ఇతరుల కోసం ఏమిటంటే గ్రామలింగాన్ని పూజిస్తారు. వాళ్ళ సొంత లేదా వాళ్ళ సొంత పనులకి లేదా స్వార్థం కోసం వీళ్ళు సాలగ్రామ లింగాన్ని పూజించడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఈ శుద్ధ శైవులు అనే వాళ్ళు కేవలం శివ కుటుంబాన్ని మాత్రమే పూజిస్తారు. అంటే గణపతి, కుమారస్వామి, సో అలా ఆ శివుడికి సంబంధించిన కుటుంబ సభ్యుల్ని మాత్రమే వీళ్ళు పూజించడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక ముఖ్యంగా అంటే ఈ ఆదిశైవానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ నోట్ మనం చూసుకున్నట్లయితే ఆగమాల ప్రకారం దేవాలయాల్లో ఉండే ఆది శైవులు ఐదుగురు. ఓకేనా? అంటే ఐదుగురు మెంబర్స్ కాదు, ఐదు రకాలన్నమాట. సో ఆగమాల ప్రకారం దేవాలయాల్లో ఉండే ఆది శైవులు ఎవరంటే ఆచార్య, అర్చక, సాధక, అకలంకృత, అలాగే వాచకులు. ఈ ఐదు రకాల వాళ్ళు శైవాగమం ప్రకారం సో ఆగమాల్లో దేవాలయాల్లో ఉంటారనమాట. నెక్స్ట్ చూసినట్లయితే లోక కళ్యాణమే ఆది శైవుల యొక్క ధ్యేయం. సో ఆది శైవుల యొక్క ధ్యేయం ఏమిటి అంటే లోక కళ్యాణం అన్నమాట. అలానే శివదీక్ష తీసుకోవడమే ఆది శైవానికి అర్హత. సో ఆది శైవం అనేది తీసుకోవాలి అనుకుంటే కనుక శివదీక్ష తీసుకోవాలన్నమాట. అదే దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనమాట. నెక్స్ట్ మనం చూసినట్లయితే శిష్యుని అర్హతను అనుసరించి గురువు దీక్ష ఇస్తాడు. సో శిష్యుడి యొక్క అర్హత అంటే తిను తగినవాడా కాదా, సో తన యొక్క అర్హతని చూసే గురువు అనేవాడు శిక్షణ ఇస్తాడనమాట. ఓకేనా? దీక్షని ఇస్తారు. నెక్స్ట్ చూసినట్లయితే పురోగతిని పరీక్షించి ఆశీర్వదిస్తాడు. అంటే ఇంతకు ముందుకి ఇప్పటికి ఏమైనా ఇంప్లిమెంట్ ఉందా దాన్ని బట్టి చూసి తను గురువు అనేవాళ్ళు ఆశీర్వదించడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ఆది శైవానికి సంబంధించినటువంటి information. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.